హరే కృష్ణ. ఈరోజు వంకాయ చిక్కుడుకాయ కూర ఈజీగా ఎలా చేసేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు ముక్కలు కోసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలి. చిక్కుడుకాయలు ఇలాగా ఈనులు తీసేసి కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు. కారం కొంచెం తక్కువే పడుతుంది, పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి. తాలింపు కోసం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఈ నూనె గరిటెతోటి 1.5 పట్టిందండి. నూనె కాగింది. తాలింపు సరుకులు వేసేసుకుందాం. తాలింపు వేగిపోయిందండి. తాలింపు వేగాక పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లం కూడా వేగిపోయినాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుందాం. వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళలో వేసి 2 సార్లు కడుక్కొని వంకాయ ముక్కలన్నీ వేసాక ఇలా చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. చిక్కుడుకాయ ముక్కలు వేసాక ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా వంకాయ, చిక్కుడుకాయ, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా కలిపేసుకుని ఒక నిమిషం మగ్గనివ్వాలి. మూత పెట్టేద్దాం. మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈసారి పెద్ద మంట పెట్టుకొని కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. బాగా ఎక్కువ కాదండి, కొంచెం ఒక పావు గ్లాసు నీళ్ళు పోసుకుని మూత పెట్టేసి విజిల్ రానిచ్చేయాలి. ఇలా కుక్కర్లో వండుకోవడం వల్ల చిక్కుడుకాయలు కరెక్ట్గా బాగా ఉడికిపోతాయండి. ఈవెన్గా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. చాలా తొందరగా కూడా అయిపోతుంది. మళ్ళీ ఒకసారి పొయ్యి అంటించుకొని నీరు కొద్దిగా ఎగిరే వరకు పొయ్యి మీద ఉంచుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఉప్పు చెక్ చేసుకోవాలండి. కొద్దిగా తక్కువైంది, వేస్తున్నాను. కూరలో నీళ్ళు ఎగిరిపోయినాయి, బాగా ఉడికిందండి. నీళ్ళు ఎగిరిపోయింది, కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.